మా టూ థౌజండ్ థర్టీన్లో అయింది మ్యారేజ్, ట్వెల్వ్ ఇయర్స్ అయింది మేడం మ్యారేజ్.
మే ముప్పయో తారీఖున టూ థౌజండ్
నవంబర్ మూడున ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మేడం. ఇంకొకటి ఏంటంటే నా మీద ఎక్కువ అక్రమ సంబంధాలు అంటగట్టాడు. తల్లి అంత ఏజ్ తోటి ఇట్లా అని చెప్పింది.
నాలుగు పీకే వాళ్ళు లేక
మిస్సింగ్ అని కంప్లైంట్ పెడితే
మిస్సింగ్ ఎందుకు ఎవరితో లేచిపోయిందని పెట్టాల్సింది తెక్కనగే.
అతనితో వెళ్ళిపోయిందని క్లారిటీ లేదు, కానీ అతను అక్కడ గుళ్ళో పూజారి మేడం.
అసలు అతను ఎవరు? సరిపోయింది. పంతుళ్ళు గట్టిగా పూజలు చేయడం మానేసి భక్తుల మీద పడ్డారా? మేజర్ ఎవరైనా అక్రమ సంబంధాలు పెట్టుకోమని కాదు కదండి. పిల్లల రైట్స్ ఏమవుతాయి, భర్త రైట్స్ ఏమవుతాయి ఇక్కడ?
నువ్వు ఇంకో పెళ్లి చేసుకో. గుడిలో కూర్చుందంటే మేము ఏడుస్తుంటే ఓదారు ఆయన ఓదార్చిందంట వచ్చి, నువ్వేం బాధపడకు, నాకు విడాకులు అయిపోయినాయి, నువ్వు విడాకులు ఇచ్చుకొని వస్తా అంటే నేను రెడీగా ఉన్నా అని చెప్పిండు.
ఈవిడకు ఒళ్ళు కొవ్వెక్కి చేసి మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఆ గుడికి? పంతులు తెలుసు
పూల పూజ అని చెప్పి అదొకటి సపరేట్ సపరేట్ చేయించింది మేడం. రెండు పూజలు సపరేట్ సపరేట్ చేయించింది.
మీ ఇద్దరిని విడగొట్టడానికి పూజలు చేశాడే ఏంటి?
ఏం చేసిండో తెలియదు మేడం. అది మొత్తం మనిషి
ఇంత మంచి కుటుంబంలో పుట్టి ఆ పిల్ల ఇంత చెత్త పనా?
ఎంత మంచిగా పెంచినాం మేము, అసలు ఈ కాలు కింద పెట్టకుండా పెంచి మేము అసలు చెప్పని కూడా నాకు అయితలేదు.
ముగ్గురు పిల్లల్ని వదిలేసిందా?
వదిలేసి వెళ్ళిపోయింది. పండుకొని తెచ్చి అని అన్నానంట, పిల్లలతో చెప్తుందంట అన్నమాట.
వారిని ఇంత దారుణమైన ఫోటోలు దిగి భర్తతో దిగినట్టు దిగింది ఈ అమ్మాయి ఫోటో.
ఇంకా ఉన్నాయి మేడం, చాలా ఫొటోస్ ఉన్నాయి అట్లా.
ఇలాంటి ఆవిడతో కలిసి ఉండాలనుకుంటున్నారా? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అయితే పిల్లల కోసం మేడం, పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు తల్లి కోసం.
ఎంత ఎన్ని ఊర్లు తిరిగాను అని ఆవిడ అంత ఓపెన్గా చెప్తుంది, అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఇంకా తప్పులు అనేటివి జరుగుతూనే ఉంటాయి కదా, కొంచెం ఛాన్స్ ఇద్దామని అనుకున్నాను మేడం.
ఇప్పుడు నేను లీగాలిటీ మాట్లాడాలి, అమ్మాయి చెప్పు తీసుకుని కొట్టు. సార్ నమస్తే అండి, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
నమస్తే సార్, నేను శాంతినగర్ లాలగూడ నుంచి వస్తున్నాను మేడం, సికింద్రాబాద్ మేడం అది.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు కిరణ్ మేడం.
సార్ చెప్పండి.
మేడం నాకు two thousand thirteen thirty five marriage అయింది మేడం. ఇక్కడ బంజారా హిల్స్ ఇది మా భార్యది, నా పేరు నాగరాణి, నా పేరు వచ్చేసి కిరణ్ అండి. అయితే ఇప్పుడు మా టూ థౌజండ్ థర్టీన్లో అయింది మ్యారేజ్, పదమూడు ట్వెల్వ్ ఇయర్స్ అయింది మేడం మ్యారేజ్.
మే ముప్పయో తారీఖున టూ థౌజండ్ పదమూడులో. ఓకే.
మొన్న రీసెంట్గా నవంబర్ నవంబర్ మూడున ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మేడం పంతులతో.
బా పిల్లలా మీకు?
ముగ్గురు పిల్లలు మేడం, ఇద్దరు బా ఇక్కడనే ఉంది మేడం, ఇక్కడనే ఉన్నారు.
పిల్లల్ని తీసుకెళ్ళిపోయిందా వదిలేసిందా?
ఆమె two thousand four four two thousand twenty ఫోర్లో గుడికి వెళ్ళింది మేడం.
ఒంట్లో బాగాలేదు, నాకు హెల్త్ బాగుండట్లేదు.
అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా సార్?
అరేంజ్ మ్యారేజ్ మేడం నాది.
ఎలా ప- సంబంధం వచ్చింది మీకు?
మా తెలిసిన ఆయన.
మీరేం చేస్తారా, ఆవిడేం చేస్తారు?
నేను సాక్షి ప్రెస్లో చేసిన మేడం, ప్రింటింగ్ ప్రెస్లో ఫైవ్ ఇయర్స్ చేశాను.
ఓకే.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో అది మన కరోనా వచ్చింది కదా, అప్పుడు కొంచెం మనుషులు ఎక్కువ అయిపోయి తీసేయడం జరిగింది.
ఓకే.
ఇంట్లోనే ఉన్నాను మేడం. ఇంట్లో ఉండి తర్వాత జాబ్ చూసుకున్నాను వల్ల మా డాడీకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు మేడం. టూ ఇయర్స్ ఆయనకి సేవలు చేసుకుంటూనే ఉన్నాను.
సేవలు చేయడానికి. మరి ఇంట్లో మెయింటెనెన్స్ కానీ?
మా నా మా నాన్న రైల్వే రిటైర్ అయ్యి రిటైర్ మళ్ళీ పెన్షన్ మళ్ళీ పోర్షన్స్ వస్తాయి మేడం, త్రీ ఫోర్స్ ఇంట్లో వస్తాయి.
ఓకే. ఆ పెన్షన్ తోటి ఓన్ హౌస్ రెంట్లు వస్తాయి.
దానివల్ల మంచిగానే సాగింది.
మీరు ఎంతమంది సార్?
నేను ఒక్కనే మేడం. మా అమ్మ, అక్క, తమ్ముడు ఎవ్వరు లేరు, ఒక్కరిని.
అక్క చెల్లెళ్ళు? సో ఉన్న ఏదైనా ఓన్ హౌస్ ఉన్నా మీరు చూసుకోవాలి కాబట్టి ఉన్నంతలో తండ్రిని చూసుకుంటూ ఇండ్లు కూడా పోషించుకుంటూ వచ్చారు.
ఉన్న ఏదున్నా నేనే చూసుకోవాలి వాళ్ళకి, నేనే చూసుకోవాలి. ఇండ్లు పోషించుకుంటూ ఏం మేడం, ఏం ప్రాబ్లం ఏం లేదు ఫైనాన్షియల్గా.
పిల్లల ఏజ్ ఎంతండి?
ఒక బాబుది లెవెన్ ఇయర్స్ మేడం, మా పాపది సిక్స్ నైన్ ఇయర్స్, బాబు సెవెన్ ఇయర్స్ ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ముగ్గురు పిల్లల్ని వదిలేసిందా?
వదిలేసి వెళ్ళిపోయింది.
సో మీ అమ్మ, మీ నాన్న, పిల్లలు, మీరు, మీ వైఫ్ అందరూ కలిసే ఉండేవాళ్ళ?
అంతే, కలిసే ఉంటాం.
ఓకే.
అంటే సపరేట్ కొన్ని రోజులు సపరేట్ ఉన్నాం మేడం, బయట పైన ఉంటాం మేము.
పైన పోర్షన్స్ ఒకే బిల్డింగ్ లో వేరే పోర్షన్స్.
సపరేట్ కాపురం కూడా సపరేట్ కాపురం కూడా పెట్టించింది మా తల్లి.
ఎందుకు అత్తమామలతో పడలేదా? సేవలు చేయలేకపోయిందా?
ఇక వాళ్ళు పడకనే కదా మేడం పైకి వెళ్ళేది.
ఉమ్.
నాకు డ్యూటీకి వెళ్ళినా ఈ డ్యూటీకి వెళ్ళిన టైంకి ఏది చేయదు మేడం.
ఓకే.
టైంకి అసలు టైం అనేదే ఉండదు, టైం సెన్సే లేదు. దాని
ఈ మధ్యలో ఎప్పుడన్నా పెద్ద మనుషులు పంచాయతీలు కానీ అట్లా ఏమన్నా పెట్టి?
మస్తుగా అయినాయి మేడం, చాలా పంచాయతీలు అయినాయి.
ఎప్పటి నుంచి మ్యారేజ్ అయిన ఎంతకాలం నుంచి అయినాయి?
మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తర్వాత మేడం. యాక్చువల్లీ
ఎందుకు అంటే ఇప్పుడు అత్తమామలు చూడట్లా మిమ్మల్ని, మీకు రెస్పెక్ట్ ఇట్లా ఇంతేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
లేదు మేడం, అవేముండయి అట్లా ప్రాబ్లం.
ఏ విషయాల మీద పంచాయతీలు జరిగేవి?
ఏ విషయం అంటే టైంకి లేవ్వదు మేడం, టైంకి లేవ్వదు, చాలా లేజినెస్ ఉంటుంది.
అసలు లెగదు. ఆ. వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
ఏమన్నా అన్నా కానీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే చెప్తే వాళ్ళు కూడా కన్విన్స్ చేసి పంపించేస్తుండే, ఇట్లా కాదమ్మా ఇట్లా ఉండాలని చెప్పి.
ఉమ్.
తన మైండ్ ఏందనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఒకసారి మంచిగానే ఉంటుంది, ఒక్కోసారి.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు మామూలుగా మార్నింగ్ ఏ టైంకి వెళ్తారు మేడం స్కూల్కి వెళ్ళాలంటే? Why house wife ఏ టైంకి లేవాలి మేడం?
ఉమ్.
మామూలుగా అడుగుతున్నాను నేను.
ఆ, నన్నేం అడుగుతారులేండి, మీ ఇంట్లో అన్ని ఎన్నింటికి లెగుస్తారో చెప్తే.
చెప్ అంటే మామూలుగా ఆమె లేసేది సెవెన్ థర్టీకి మేడం.
ఉహు.
నేను డ్యూటీకి వెళ్తా, నేను అన్ని పనులు చేసుకోవాలంటే నాకు కూడా కాదు కదా.
ఓకే.
ఇంట్లోకి ఇప్పుడు లేచి వాళ్ళకి అన్ని రకాలుగా చేస్తేనే కదా వాళ్ళు వెళ్ళేది.
ఉమ్.
దానికోసం కొంచెం నేను హార్ష్గా మాట్లాడితే దానికోసం నువ్వు నన్ను తిడతావు, కొడతావు. ఇది కొట్టుడు కాదు, అది తిట్టడమే.
ఉమ్.
తిట్టడం మటుకే కొట్టుడు దాటేస్తుంది.
పిల్లలు స్కూల్ ఎన్నింటికి?
School nine o'clock madam.
Nine ఓ క్లాక్కి. మీ ఆవిడ సెవెన్ థర్టీకి లెగిస్తే సరిపోదా? చ
లేవ లేవదు లేవదు మేడం. అది కూడా నేను లేపితేనే నేను లేపితేనే లేసుకుంటుంది.
సెవెన్ థర్టీ కన్నా లెగిసి పిల్లలకి టైంకి పంపించేస్తే చాలు కదా.
చేయదు చేయదు చేయదు.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉంటాం సార్, ఫైవ్ ఓ క్లాకే లెగుస్తాం.
అవును
మమ్మల్ని కామెంట్ చేసే స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే పొద్దుటే లెగిసి ఏం చేస్తారని, ఎందుకంటే ఇది అలవాటు.
అవును
ఇప్పుడు జనరేషన్ ఎట్లా, సిక్స్కి సెవెన్కో ఎయిట్కో కరెక్ట్గా ఇంకో హాఫ్ అన్ అవర్లో ఆఫీస్ అనగా లేచి గబగబా రెడీ అయిపోయి పరిగెత్తే జనరేషన్లో ఉండి అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంట దాకా టీవీలు చూసుకునే పొజిషన్లో ఉన్నారు.
అవును.
సో మీ ఆవిడ ఎన్నింటికి లెగుస్తుందని నన్ను క్వశ్చన్ అడగడం వల్ల యూజ్ లేదు. మీ లైఫ్ స్టైల్ ఏంటనేది నాకు తెలియదు.
ఓకే ఓకే చెప్పు. ఓకే మేడం.
రెండు, పిల్లలు నైన్ కంటే పోనీ ఈవిడ సెవెన్ థర్టీకి లేచిన భార్యాభర్తలకు నచ్చితే ఎన్నింటికి లేచినా పర్వాలా.
పర్లేదు. అవును
ఇక్కడ అత్త మామ వీళ్ళని ఈ జనరేషన్‌లో వీళ్ళిద్దరినే చూసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం.
చూసుకోవాలి.
ఆ అత్త మామ గురించి పక్కన పెడితే పాపం వాళ్ళ కష్టాలే వాళ్ళు పడుతున్నారు కింద పోర్షన్‌లో గాని ఏదన్నా.
అవును.
సరే అత్తగారు ఉన్నారు కాబట్టి ఆవిడ ఏదైనా ఆహ్, ఎమర్జెన్సీ ఉంటే ఆవిడ చూసుకుంటది. ఈవిడ సెవెన్ థర్టీకి లేసి కనీసం అప్పుడైనా వన్ అవర్‌లో పిల్లల్ని రెడీ చేసి పంపిస్తదా? పంపించదా? ఇది మాట్లాడుకుందాం.
లేదు.
ఎన్నింటికి లెగిస్తే మనకెందుకు?
లేదు మేడం. లేదు మేడం.
మళ్ళీ పర్సనల్ ట టచ్ చేశారంటారు.
దా దాంట్లో కూడా నా ఇన్వాల్వ్‌మెంట్ ఉండాల్సిందే.
హ్మ్. మీరు లేపితే తప్ప సెవెన్ థర్టీకి లెగదు.
లెవెల్.
ఏం చేస్తది అర్ధరాత్రంతా?
నైట్ కూడా ఆ ఫుడ్ టెన్ లెవెల్‌కి తిండి మేడం మాది ఫుడ్డు.
ఎన్నింటికి పడుకుంటది? ఆ! మిడ్‌నైట్ తింటారనమాట. ఎందుకు వంటే అప్పుడా వండుతారా?
టైంకి ఆ!
లేకపోతే వండ
అంటే చిన్న చిన్న గొడవలు మేడం. టైంకి తిను ఇవన్నీ అంటే కోపం. ఆ వీటి మీద అనొద్దు. అంతే. ఇక దాని ఇంకొకటి ఏందంటే నా మీద ఎక్కువ అక్రమ సంబంధాలు అంటగట్టడం.
ఏం పనుంటది మీకింట్లో? ఆ!
పైన రెంటర్స్ ఉంటారు కదా మేడం. వాళ్ళకి నాకు అక్రమ సంబంధాలు అంటగట్టడం.
హ్మ్.
డ్యూటీకి వెళ్ళొస్తే డ్యూటీలో ఇప్పుడు ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది, ఈ అమ్మాయితో మాట్లాడుతుంది, నువ్వు అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు, ఈమెతోటే మాట్లాడుతున్నావా అని ఇట్లా.
ఆవిడ ఒక్కదానితోనే ఎన్ని పోర్షన్స్ ఉన్నాయి రెంట్‌లు?
త్రీ రెండు ఉన్నాయి మేడం.
రెండు పోర్షన్స్‌లో ఒక్కళ్ళదే ఒక్కళ్ళ మీదే అనుమానిస్తదా?
ఇద్దరు మేడం. అది అట్లా అనుమానించింది, వాళ్ళతో గొడవ పెట్టుకుని కాల్ చేసి కూడా వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇద్దరి మీద అనుమానిస్తది. హ్మ్. వేరే వాళ్ళు పెట్టినప్పుడు కూడా అనుమానిస్తదా?
అట్లా ఆ, అదే సేమ్ అదే సిచ్యువేషన్.
అయ్య రామ! ఆ!
ఇది దీనికోసమే చెప్తే అట్లా కాదమ్మా అతని ఆ,
అది రాంగే. ఎందుకంటే అద్దెకున్న వాళ్ళకి ఏం పని లేదా ఏంటి ఓనర్‌లు పెట్టుకోవడానికి?
ఆ, అది గొడవ కూడా గొడవకు కూడా వచ్చారు మేడం నా మీదకి.
ఇవన్నీ మీ ఆవిడ అనుమానం తప్ప. ఆ! హ్మ్.
వస్తే ఊరుకుంటారా మేడం, ఊరుకోరు కదా.
ఆళ్ళు ఊరుకోరు కదా! వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు.
మళ్ళీ ఎంత అనుకుంటారు మేడం, వాళ్ళ age forty five fifty years వాళ్ళది.
హ్మ్. హ్మ్. అట్లాంటి ఆంటీలతో కూడా అంటది.
అంత పెద్ద ఆవిడతోటి పెట్టింది ఒకసారి.
ఓకే.
ఆయన వచ్చి డైరెక్ట్ ఇంట్లో కూర్చొని, అంటే ఆయన నేను చిన్నగా ఉన్నప్పుడు నుంచి చదువుకున్న అక్కనే, వాళ్ళ ఇంట్లోనే నేను చదువుకున్నా, వాళ్ళు మా ఇంట్లో కిరాయికి వచ్చారు.
ఓకే.
అంటే వాళ్ళ తల్లి ఆ, తల్లి అంత ఏజ్ తోటి ఇట్లా అని చెప్పింది.
ఇంకా గౌరవ గౌరవంగా ఉంటావు ఇంకా. ఆ! నాలుగు పీకేవాళ్ళు లేక.
ఇవి కొట్టడం కూడా తప్పే మేడం, కొంచెం చెప్పేసిన అదే అదే కొట్టిన మళ్ళీ అది ఇప్పుడు ఆ- ఇప్పుడు అదే చేసింది మేడం.
ఆ! అమ్మ కొట్టొద్దులే నాన్న. నేనేదో ఎమోషనల్‌లో అంటా గాని అదొక డొమెస్టిక్ వయలెన్స్, ఫిజికల్ హెరాస్మెంట్‌లు కదా!
ఇక్కడ ఈ కేసు పేపర్స్ అన్నాయి,
ఏదో డై డై డైలాగ్ కోసం అంటాం గానీ కోపంలో అవేమి మనకి ఆ రైట్స్ లేవులెండి.
ఇప్పుడు ఇవన్నీ అవే మేడం.
ఆ!
అయితే నేను వెళ్ళి ఆ రోజు ఇష్యూ జరిగింది కదా మేడం, టూ థౌజండ్ మొన్న వెళ్ళింది కదా నవంబర్ ఫిఫ్త్కి ఫోర్త్కి ఫిఫ్త్ రోజు పోయి కంప్లైంట్ పెట్టినా మేడం, మిస్సింగ్ అని పెట్టిన.
హ్మ్. హ్మ్.
మిస్సింగ్ అని కంప్లైంట్ పెడితే నాకు తెలియదా మేడం, అంటే అతనితో వెళ్ళిపోయిందని క్లారిటీ లేదు.
మిస్సింగ్ ఎందుకు ఎవరితోనో లేసిపోయిందని పెట్టాల్సింది తెక్కనగేది. అసలు అతనెవరు?
కానీ అతను అక్కడ గుళ్ళో పూజారి మేడం,
సరిపోయింది. ఆయనంత ఖాళీగా ఉన్నాడా పూజలు చేత్తూ?
గుళ్ళో పూజారి. ఆయనకు ఒక భార్య, సారీ భార్య ఒక బిడ్డ అంట మేడం, ఫైవ్ ఎయిటీన్ ఇయర్స్ అంట పిల్లకి.
పూజారితో ఎలా ఎళ్ళిపోయింది సార్? ఎలా పరిచయం అయింది?
ఇప్పుడు అక్కడ నేను నేను ఆయనతో లేదు మేడం, ఆయనతో లేనని చెప్తుంది,
పూజలు చేసుకుంటూ వీళ్ళిద్దరూ చూస్తున్నారా ఏంటి? ఆ! ఓకే. పాపం ఆయన్నెందుకు మధ్యలో లాగడం?
నేను లే ఆయనతో లేనని చెప్తుంది.
ఆ!
కనపడ్డది మాత్రం తిరుపతిలో కనపడ్డది,
ఈయనతోనా?
ఈయనతోటే కనపడ్డా అంటే మా బస్సులో ఒక ఆయన కనపడ్డది.
వీళ్ళిద్దరూ కనిపించారు.
ఉన్నది మేడం వీడియో, చూపించమంటారా?
ఒకసారి చూపించండి సార్. అబ్బో! ఎంత అద్భుతం అక్కడ పంతుళ్ళు గట్టిగా పూజలు చేయడం మానేసి భక్తుల మీద పడ్డారా అని.
అందరినీ కాదు, ఈ పంతులు అనాలి ఇంపార్టెంట్గా.
అందరు అది కూడా కరెక్టే మేడం.
ఇదేం విడ్డూరం
అందరు నన్ను కూడా లేదు మేడం అది.
ఎంత సార్, మన దేవుడిని ఎట్లాగో ఆ తర్వాత పంతుల్ని అంతే ఇది చేసి గుడిలో దేవుడు దండం పెట్టినాక వీళ్ళకి వాళ్ళకి దండాలు పెట్టే పొజిషన్.
అలా చివరిలో వస్తారు మేడం.
ఈ వీడియో ఎవరిచ్చారు సార్ మీకు?
మాకు అక్కడ ఆయన బస్సులో తెలిసిన ఆయన పంపించాడు.
మీకు తెలిసిన ఆయన ఒక ఆయన. ఆయన ఇంత ముందు నుంచి ఎట్లా తీశాడు వీడియో? ఆ ముందే చూసుకుని ఆయన ఇవతలకు వచ్చినట్టున్నాడు అయితే.
చూసి వచ్చిండు మేడం.
అదేలే, ఆయన పాపం వచ్చి ముందు వెయిట్ చేస్తున్నాడు.
లాస్ట్లో ఉంటుంది.
ఈయన గుర్తుపట్టింది ఆవిడ?
మేడం ఆయన లేడు మేడం, ఆయన వాళ్ళ వైఫ్ని గుర్తుపట్టింది.
లేదా గేట్ దగ్గర వెళ్ళేవాళ్ళ?
ఇద్దరు గ్రీన్ శారీ వేసుకున్నారు మేడం ఆమె.
అవునవును. ఆ వెనకాల ఆయన పంతులా?
ఆయనే మేడం.
మీ గుడి పంతులేనా?
ఆయన టెంపర్గా పెట్టుకురంట మేడం. మళ్ళీ వాళ్ళు అడిగితే చెప్తున్నారు అది ఆ గుడి వాళ్ళు.
అసలు గట్టిగా తీయాల్సింది ఇంకా దగ్గర. వాళ్ళిద్దరే వెళ్తున్నారుగా.
ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూసే ఇది ఏందని అడిగినా మేడం ఆమెని. ఆ ఫొటోస్ మా బాబు మా బాబు చూసిండు ఆ ఫొటోస్, నేను కూడా కాదు.
ఫొటోస్ చూపించండి.
కింద ఉన్నాయి మేడం, బాబు దగ్గర ఉన్నాయి సార్. ఇక్కడే చూపిస్తాను. అంటే ఇప్పుడు అది చూపించుకోవాలన్నా కూడా నాకు
మీకు ఇదని కాదు కదా సార్, ఇప్పుడు మనం ప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళ క్యారెక్టర్స్
లేదు మేడం. ఇది మామూలు ఫోటో మేడం, ఇంకా ఉన్నాయి మేడం చాలా ఫొటోస్ ఉన్నాయి అట్లాంటివి.
వారిని ఇంత దారుణమైన ఫోటోలు దిగి భర్తతో దిగినట్టు దిగింది ఈ అమ్మాయి ఫోటో. వీళ్ళు మాకు సంబంధం లేదంటున్నారా ఇప్పుడు?
ఇప్పుడు సంబంధం లేదు అసలు, నేను ఎక్కడున్నా ఆయన ఎక్కడో ఉన్నాడని మొత్తం పోలీసు
సార్ ఈ ఫోటోకి ఏం సమాధానం చెప్తుంది పోలీస్ స్టేషన్లో?
అసలు వాళ్ళు అడిగిరా లేదా మేడం?
మీరు చూపించారా?
చూపించాను మేడం, నాకు అక్కడ ఏం న్యాయం జరగలేదు. ఇంకా ఉన్నాయి మేడం ఫొటోస్.
అదే చూద్దాంలేండి.
ఆ ఫొటోస్ చూసి ఆవేశంలో కొంచెం కొట్టాను మేడం ఆ టైంలో.
ఓకే
ఆ ఇష్యూ ఇప్పుడు నేను జరిగే
సార్, ఇప్పుడు ఇట్లా చేయడానికి రీజన్ ఏంటి? మీ మీద అనుమానంతో చేసిందంటారా?
ఎవరు మేడం
అక్రమ సంబంధం పెట్టుకుందా? లేకపోతే ఇప్పుడు మేము మీకేదో బుద్ధి చెప్పాలని చేసిందా?
దేనికి అదే నాకు ఐడియా, నా ముంగడికి వచ్చి
లేకపోతే ఏంటి?
తెలియదు మేడం అది.
సరే, ఇప్పుడు మీకు ఈ విషయం తెలిసి ఎంతకాలం అయింది?
ఏది నాకు ఆ రోజు నవంబర్ మూడో తారీఖు తెలిసింది మేడం.
ఈ ఫొటోస్, ఈ ఫోటోలు, వీడియోలు ఇవన్నీ అప్పుడు తెలిసినాయే.
మా బాబు చూపించింది, మా బాబు చూపించింది అవి.
ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అవంటే పోనీ ఆయన
ఆమె ఫోటోలు ఉన్నాయి, ఆమె ఫోటోలు ఆమె ఆమె ఫోన్లు ఉంటాయి కదా మేడం, ఆమె ఫో మేము ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు గుడికి ఆమెనే ఇట్లా పూజలు ఏదో పూజలు చేయాలి, నాకు హెల్త్ బాగాలేదంటే పూజలు చేసినాం మేడం.
మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఆ గుడికి? ఆ పంతులు తెలుసా?
చేసినాము. తర్వాత ఆయన క్లోజ్గా అయ్యి మాకు చే సార్ మీరు మంచిగా ఉండండి సార్, పూజ చేసుకుంటే మంచిగా అవుతుంది అంటే మేము కూడా వెళ్ళి అందరూ ఉన్నారు మేడం, అందరితో పాటు నేను కూడా చేయించుకున్నాను.
అవును అంతేగా.
రెండు మూడు సార్లు ఇంకేం చేసిండు, ఏదో ఆరోగ్యం పూజ అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి ఓ వెయ్యి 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 పూల పూజ అని చెప్పి అదొకటి సపరేట్ సపరేట్ చేయించిండు మేడం. రెండు పూజలు సపరేట్ సపరేట్ చేయించిండు. ఇక మాకు ఏం చేసిండో తెలియదు మేడం.
మీ ఇద్దరిని విడగొట్టడానికి పూజలు చేశాడే ఏంటి?
అది మొత్తం మనిషి త్రీ మంత్స్నే చేంజ్ అయిపోయింది. అంతకుముందు ఎన్ని గొడవలు ఉన్నా సర్దుకునేటోళ్ళం వచ్చి మళ్ళీ మళ్ళీ అంతా మామూలుగానే ఉండిపోయేది. ఎప్పుడైతే అది ఏం పూజలని ఇక నేను చెప్పలేను మేడం. అట్లా అన్నా దాన్ని తప్పు పడుతున్నారు, ఇట్లా అన్నా తప్పు పడతారు.
అవును.
కాబట్టి నన్ను నేను చెప్పింది ఏం చెప్పిన అంటే త్రీ మంత్స్ తర్వాత మారిపోయింది మనిషి మొత్తం.
ఏది మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ నుంచి సీరియస్‌గా.
నవ నవంబర్ ముందు నుంచే మేడం డ్యూటీకి వెళ్ళిందని చెప్పింది, డ్యూటీకి కూడా వెళ్ళలేదంట. నేను డ్యూటీ కాడ కూడా పోయి సెర్చ్ చేసి వచ్చిన, జాబ్ కూడా చేస్తున్నా అని చెప్పి నన్ను ఇంటర్ సన్షైన్ హాస్పిటల్లో, సన్షైన్ కమ్ ఇక్కడ కిమ్స్ ఉంది కదా మేడం, ఇక్కడ బేగంపేటలో, ఇక్కడ ఇంటర్వ్యూకి వెళ్తా అంటే సరే సరే ఇంటి పరిస్థితి కూడా బాగాలేదు కదా చేస్తా ఉంటున్నా, మంచిగానే ఉంది.
ఆవిడ జాబ్ కూడా చేస్తదా? ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఇవాళ రేపు డిగ్రీ మేడం, నేను డిగ్రీ చేసాను.
ఏం చదువుకుంది మీ ఆవిడ? మీరు? ఓకే.
అయితే వెళ్ళింది మేడం, సరే అని డ్రాప్ చేసిన. కానీ తర్వాత ఇది ఎంత అయినాక మిస్సింగ్ అయినాక రెండు రోజులు పోయి సెర్చ్ చేస్తే అసలు లేనే లేదని చెప్పి, అసలు ఈ మనిషే రాలేదని చెప్పి రకాలు
ఆ!
ఇన్ని రకాలుగా అసలు ఎందుకు అట్లా చేసింది అనేది కూడా షాకింగ్ ఉంది.
ఎప్పుడు వెళ్ళిపోయింది ఆవిడ?
నవంబర్ ఫోర్త్
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
ఫిఫ్త్ మేడం.
తర్వాత?
తర్వాత ఇక వాళ్ళు మిస్ కరుణాకర్ రెడ్డి సార్ ఉండే, ఆ సార్ మంచిగానే ఎక్కడ లాలాగూడ పిఎస్ మేడం.
హ్మ్. ఏ పిఎస్‌లో ఇచ్చారండి? ఓకే.
ఆ కరుణాకర్ రెడ్డి సార్ ఏం చేసిండు, సరే ఎక్కడున్నా వెతికి తీసుకొద్దాం రా అని చెప్పి సార్ మంచిగానే చేసిండు. తిరుపతిలో ఉందని తెలిసిండు, లొకేషన్ దొరికింది, తీసుకెళ్దాం తీసుకొస్తామని చెప్పిండు.
హ్మ్.
సార్ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయినాక మిగతా అంతా తారుమారు అయిపోయింది మేడం.
ఆవిడేం కేసులేసింది మీ మీద?
మేజర్ అనడం మేజర్ అనడం, ఆమెకు రైట్స్ ఉన్నాయి పోవచ్చు,
మేజర్ ఎవరైనా అక్రమ సంబంధాలు పెట్టుకోమని కాదు కదండీ.
మేజర్ ఉంది మేజర్
పిల్లల రైట్స్ ఏమవుతాయి? భర్త రైట్స్ ఏమవుతాయి ఇక్కడ?
నువ్వు ఇంకో పెళ్లి చేసుకో, పిల్లల్ని చూసుకో, హాస్టల్ వేసుకో.
ఆహా! మరి డైవర్స్ ఇచ్చేయొచ్చుగా, కేసులు ఎందుకేసింది?
డైవర్స్ డైవర్స్ ఇవ్వమంటే నేనే ఇవ్వాలంట, నేను ఇస్తే పిల్లలను కూడా అడిగకుంటుందంట కదా మేడం, నాకు కూడా తెలియదు అది, ఆమెనే చెప్తుందంట, ఆయన పంతులు సార్ చెప్పిస్తున్నాడంట అంత.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అదే నేను చెప్తాను. ఆ! ఓకే. ఆవిడకి డైవర్స్ కావాలంట?
డైవర్సు నేను ఇవ్వాలి.
ఏమేసింది మీ మీద కేసులు?
మేము కేసు ఏంటంటే ఇగో మేడం వేరే విషయం మొన్ననే రీసెంట్గా అది చాలా రోజులకు దొరికింది మేడం, ఇది కూడా చాలా ఇబ్బంది పెట్టినాను నన్ను.
హ్మ్.
అది
ఇది హైకోర్టులో మీరేసిన రిట్ పిటిషన్ సార్.
నేను పెట్టుకున్న మేము అందులోనే ఉన్నాయి మేడం, అందులోనే ఉన్నాయి, ఆమె పెట్టిన కంప్లైంట్ అందులోనే ఉంది. వైజాగ్ పిఎస్లో పెట్టిందంట మేడం, కంప్లైంట్ లెటర్ ఉంది లాస్ట్లో, అందులో ఫోటో కూడా దిగింది మేడం, ఇక్కడ ఫోటో కూడా ఉంది.
హ్మ్. <chuckles> కాదు. ఆవిడ అన్నీ ఒప్పుకుంటుంది కదా! ఆల్రెడీ నేనే జాబ్ చేస్తున్నాను, తెచ్చిన దాంతో ఇల్లు పోషిస్తున్నాను. మేము రెగ్యులర్‌గా రామ కిషోర్ శర్మ గారి గుడికి వెళ్ళేవాళ్ళం. ఆయనతో జస్ట్ ఒక పూజారిగా పరిచయం. కాకపోతే ఆయనతో దిగిన ఒక ఫోటో ఏదో అక్కడికి వెళ్ళినప్పుడు, టెంపుల్కి వెళ్ళినప్పుడు కొంతమంది భక్తులతో దిగిన ఫోటోని మా ఆయన నా ఫోన్లో చూసి అనుమానించారు. ఆ ఫోటో భక్తులతో దిగినట్టుందా సార్? ఎంత దారుణంగా ఉంది.
చూపిస్తాను మేడం, అది చూపిస్తాను.
అవి నన్ను కొట్టాడు. అవి తట్టుకోలేక నవంబర్ ఫోర్త్న ఫైవ్ థర్టీకి నేను బయ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాను. పైగా పిల్లల్ని తీసుకెళ్ళానని ఎక్కడా చెప్పాలి. అంటే పిల్లల్ని వదిలేసింది మీ దగ్గరే ఉంది. భర్త కొడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సింది పోయి ఆయనకి ఫోన్ చేసింది. కిషోర్ శర్మ గారికి ఫోన్ చేస్తే జరిగిన విషయం చెప్పాను. ఆయన కంగారు పడొద్దని చెప్పి నేను నీకు మీకు ఫోన్ చేశాడా ఆశ్రయం ఇవ్వమని అని ఈవిడ రాసింది ఎక్స్ట్రాగా.
ఆహ్, అడ్రస్ ఎక్కడున్నాడో చెప్పగా కిషోర్ శర్మ గారు ఐదో తారీఖున నవంబర్ ఐదు ఇరవై నాలుగున వచ్చి ఇద్దరు కలిసి కాశీ వెళ్ళారా?
విజయవాడ, కాశీ అది ఏంది మేడం అస్సలు.
ఆ! విజయవాడ ఎళ్లారు. ఆయన విజయవాడ వచ్చాడు. ఇద్దరు కలిసి కాశీ, పూరి జగన్నాథ స్వామి, ఒరిస్సా వెళ్ళి పదమూడు నవంబర్‌న కాశీ వెళ్లారు. కాశీ నుంచి సింహాచలం వెళ్ళి వస్తూ ఉండగా హైదరాబాదు పోలీస్ స్టేషన్ నుంచి కాలొచ్చింది. హైదరాబాద్ లాలాగూడ పోలీస్ స్టేషన్ నుంచి కాలొచ్చింది. నా భర్త నాపై మిస్సింగ్ కంప్లెయింట్ పెట్టినట్లు, నేను బయటికి వెళ్ళిపోవటానికి గల కారణాలు అడిగారు. నేను చెప్పాను. అనుమానంతో నన్ను కొట్టడం వల్ల కిషోర్ శర్మ గారి ఆశ్రయం తీసుకున్నాను. నేనేమో బలం ఏంటి సార్? ఇంత ఓపెన్‌గా అమ్మాయి రాసిచ్చింది.
నాకేం చేయాలని. హ్మ్.
ఆవిడ దృష్టిలో కిషోర్ శర్మతో వెళ్ళిపోవడం, కిషోర్ శర్మతో కాశీ ఎళ్ళడం, సింహాచలం వెళ్ళడం, పూరి జగ ఒడిస్సా ఎళ్ళడం, పూరి జగన్నాథ్ గుడి చూడటం, పది పదిహేను రోజులు మీరు కొట్టడం వల్ల లవర్‌తో మంచి ట్రిప్పేసింది. సో, నేను ఆ ట్రిప్‌కెళ్ళాను.
అట్లనే ఉంది.
మా ఆయనకి అనుమానం అంటుంది. ఆ ట్రిప్‌కెళ్ళడం అనుమా అనుమానించకూడని విషయం అనమాట. ఇట్లాంటి పొజిషన్‌లో ఉన్న ఒకసారి ఈ ఎపిసోడ్ చూస్తున్న వాళ్ళు కొంచెం రియలైజ్ అవ్వండి. ఆడవాళ్ళు ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఎంత తెగించి ఎంత ఓపెన్‌గా కంప్లెయింట్‌లో తను చెప్పేసింది అన్ని. తన దృష్టిలో ఏంటంటే ఆయన అనుమానిస్తున్నాడు అంటుంది. చేస్తున్న పనులు మాత్రం చాలా పర్ఫెక్ట్ పనులు. భర్తని పిల్లల్ని వదిలేసి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ భర్త కొట్టాడు అనే వంకతోటి లవర్ కాదని చెప్తుంది. కానీ ఆయనతో విజయవాడ వెళ్ళింది, సింహాచలం వెళ్ళింది, కాశీ వెళ్ళింది, పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళింది. ఇన్ని రకాల షికార్లు చేసి పోలీసులకి నేను నా ఇష్ట ప్రకారం వెళ్ళాను మా ఆయన కొట్టడం వల్ల, కాబట్టి ఈ కేసు కొట్టేయండి, మిస్సింగ్ కేసు అని వేసింది, ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మీ మీద అక్కడేం కంప్లైంట్ ఇవ్వలేదు సార్, అది మిస్సింగ్ కేసుకి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్. మీరు ఆల్రెడీ రిట్ పిటిషన్ వేశారు. హెబియస్ కార్పస్ అంటే నా భార్య కనిపించట్లేదు, పోలీసులు ప్రాపర్గా పట్టించుకోలేదు, నా భార్యను నాకు ట్రేస్ అవుట్ చేసి పెట్టండి అని. యాక్చువల్గా ఒక మేజర్ అమ్మాయి, భార్యో పిల్లో అమ్మ ఎవరైనా కానీ మేజర్ అయిన వాళ్ళు ఎక్కడికైనా వెళితే మనం వాళ్ళ జాగ్రత్త కోసం కంప్లైంట్లు ఇస్తాం. పోలీసులు ప్రాపర్గా పట్టించుకోకపోతే, ఎందుకంటే లేచిపోయిందా, మిస్ అయ్యిందా, ఎవరన్నా కిడ్నాప్ చేశారా, ఏదన్నా క్రైమ్ జరిగిందా అనేది ఆ ఇంటి కుటుంబ సభ్యులకి క్లారిటీగా తెలుసు.
మేడం.
అందుకని అన్ని కేసులు అంత సీరియస్గా తీసుకోరు. ఏ కేసు సీరియస్గా తీసుకోవాలో పోలీసులకి అందరికీ తెలుసండి. సో కాబట్టి మీ కేసు సీరియస్గా తీసుకోకపోవడానికి కారణం ఒకటి, మీ కేసు తీసు తీసుకున్న ఎస్ఐ ట్రాన్స్ఫర్ అవడం. రెండు, ఈ ముగ్గురు పిల్లల్ని వదిలేసి ఒక భార్య వెళ్ళిపోతే ఆల్రెడీ మీరు ఒక డౌట్ రేస్ చేస్తారు ఓరల్గా అయినా కూడా, ఇలా పూజారితో లింక్ ఉందండి అని. అక్కడే క్లారిటీ వచ్చేస్తుంది పోలీసులకి, ఎవరితో లేచిపోయింది, అదేదో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది, దొరికేస్తుంది, ఎట్లాగో తెలిసిపోద్ది, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ అన్నా ఇది అవుతారు అని. పిల్లల్ని వదిలేసి ఎమోషనల్గా కోపంతో వెళ్ళిపోయి.